హాయ్ అండి, welcome back to our channel. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం four thousand hours ఎలా ఫాస్ట్గా రావాలో ఒక Trik ఉంది, చూపిస్తా. ఒక సెట్టింగ్ చేసుకుంటే వస్తుంది అనమాట. అది మన యూట్యూబ్ ఛానల్ ఉన్న ఫోన్లో చేయకూడదు, పక్క ఫోన్లో చేయాలన్నమాట, మన ఇంట్లో వాళ్ళది. ఇప్పుడు యూట్యూబ్ ఆన్ చేశాక అక్కడ యూ ఉంది కదా, అది ప్రెస్ చేయాలి. ఇక్కడ ప్లేలిస్ట్ ఉంది కదా, లాస్ట్లో న్యూ ప్లేలిస్ట్ అని ఉంటుంది, అది ఒకసారి ప్రెస్ చేయాలి. టైటిల్ అని ఇస్తారు, ఏదన్నా ఒక నేమ్ ఇచ్చుకోవచ్చు, మనకు నచ్చిన పేరు అనమాట. ఏదైనా నేనైతే మా అమ్మాయి పేరు దాక్షిణ్య అని అయితే ఇస్తున్నా. మీరు మీకు నచ్చింది, మన యూట్యూబ్ ఛానల్ నేమ్ కాదు, ఏదన్నా ఒకటి అలా. తప్పు కొట్టిన నేము దాక్షిణ్య, ఓకేనా. అక్కడ ప్రైవేట్ ఉంది కదండి, దాన్ని పబ్లిక్ చేయాలి. పబ్లిక్లో పెట్టి క్రియేట్ క్రియేట్ ప్రెస్ చేస్తే, నేను కొంచెం స్లోగా చేస్తున్నా అర్థం కావాలనేసి. ఇక్కడ యాడ్ వీడియోస్ వీడియోస్ అని ఉంది కదండి, అది ప్రెస్ చేయాలి. దాక్షిణ్య అనే పేరు కూడా వచ్చింది చూసారా. ఇప్పుడు మన ఛానల్ నేమ్ ప్రెస్ చేయాలన్నమాట. ఇక్కడ నా ఛానల్ నేమ్ వచ్చేసి D G one million views అని పెట్టిన. డి అక్కడ మీ ఛానల్ నేమ్ ప్రెస్ చేయాలి. గుర్తుంచుకోండి, మన యూట్యూబ్ ఛానల్ ఉన్న ఫోన్ కాదు, మన ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా యూజ్ చేయాలి, కానీ మన మన ఫోన్ అయితే కాదు, మన ఛానల్ ఉన్న ఫోన్ అయితే కాదు. ఇదైతే మెయిన్, ఎందుకంటే మన వీడియోస్ మనం చూసుకోకూడదు కదా. ఇంకా డీజీ వన్ మిలియన్ వ్యూస్ అని కొట్టి సెర్చ్ కొడితే ఇవన్నీ నా వీడియోస్ అండి, ఇట్లా వస్తాయి అన్నమాట. ఇక ఇలా అన్ని వీడియోస్. ఇంకా సేవ్ టు ప్లేలిస్ట్ అని ఉంది కదా, ఇవన్నీ షార్ట్స్ అనమాట. మెయిన్ వీడియో ఇంకా ఇక్కడికి వచ్చినాం కదా, main video save to playlist ఉంది కదా, ఇప్పుడు దాన్ని సేవ్ చేయాలి. అంటే ఇంతకుముందు నేను సేవ్ చేసిన అనమాట, తీసి మళ్ళీ సేవ్ చేస్తున్నా, సేవ్ చేయాలి. అట్లా మెయిన్ వీడియోస్ అన్నీ సేవ్ చేసుకోవాలన్నమాట. సేవ్ చేసుకున్నాక మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోవటమే. ఇక ఈ వీడియో అయితే సేవ్ చేసిన. ఇంకా చూడండి ఇక్కడ వచ్చింది. ఇప్పుడు అక్కడ ప్లే ఆల్ ఉందిగా, అది ప్రెస్ చేసిన వీడియో ప్లే అవుతూనే ఉంటుంది. ఇంకా ఇంకా కింద ఇప్పుడు ఇట్లా వీడియో ఉందిగా, ఇట్లా కింద ఇంకా వీడియోస్ ఉంటాయి. దీని తర్వాత ఇంకోటి, దాని తర్వాత ఇంకోటి, ఇక అవి ఆటోమేటిక్ ప్లే అవుతాయి అనమాట. ఇది ఎప్పుడు అంటే మన హస్బెండ్ వాళ్ళ ఫోను, మన పిల్లల ఫోను, వాళ్ళు మన వీడియో చూడరు కదా, చూడమన్నా చూడరు. అప్పుడు వాళ్ళు పడుకున్నప్పుడు, వాళ్ళ ఫోన్ ఎప్పుడో ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా ఆన్ చేసి పని పెట్టామనుకో ఇక ఆటోమేటిక్గా అయ్యే ప్లే అవుతూ ఉంటాయి. మనకి నెట్ బ్యాలెన్స్ ఎక్కువ ఉన్నా ఇంకా వైఫై ఉందనుకో ఇక నైట్ అంతా కూడా ఛార్జింగ్ ఉంచి అట్లా ఆన్ చేసి పెట్టుకుంటే చాలా యూజ్ ఉంటుంది. ఇక మన సబ్స్క్రైబర్స్ ఎట్లా చూస్తుంటారు వీడియోస్, అట్లా అవర్స్ యాడ్ అయితే ఇవి ఇంకొంచెం యాడ్ అయ్యి తొందరగా మానిటైజేషన్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. నేనైతే అట్లా ట్రై చేస్తూనే ఉన్నా. ఏమో నాకు తెలిసింది నాకు తెలిసింది మీకు ఒకసారి షేర్ చేద్దామని చెప్తున్నాను అనమాట. మన ఫోన్ అయితే కాదు, మన వీడియోస్ మనం చూడకూడదు మెయిన్ అనమాట. మళ్ళీ మనం ఫోన్లో అట్లా చేసుకున్నాం అనుకో, మన వీడియోస్ మనం చూసుకుంటే చాలా స్లో అవుతుంది, ముందుకు వెళ్ళదు. అందుకని ఎప్పుడైనా మన పక్కన వాళ్ళ ఫోనే, ఎవరైనా బయట వాళ్ళు అంటే ఇవ్వరు, మన ఇంటి వాళ్ళే మనకి ఫోన్ ఇవ్వరు, ఇక బయట వాళ్ళు ఇస్తారా? అందుకని ఇంక నైట్ ఇట్లా మన వాళ్ళది తీసుకొని ఇట్లా చేసినామంటే యూజ్ ఉంటుంది. అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.